రైట్, మనం చూస్తున్నాం ఇది kukatpally నల్లచెరువు దగ్గర పూర్తి స్థాయిలో హైడ్రా ఉక్కుపాదం మోపడం జరిగింది. ఎందుకంటే పొద్దున్న 6 గంటల నుంచి కూల్చివేస్తుందని చెప్పేసి ఇక్కడ బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనం చూస్తే ఒక క్యాటరింగ్ సంబంధించిన షెడ్ కూల్చేయడం వల్ల వాళ్ళు ఎక్కడిక్కడ లోపల సామాన్ ఉన్నది. సో దాన్ని షిఫ్ట్ చేయడం కూడా మనం విజువల్స్లో మనం చూస్తున్నాం. చాలా మంది బాధితులు ఇక్కడికి వచ్చి వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తూ మనం ఇంకొంతమంది బాధితులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఇప్పటికే ఉదయం 7:30 8కు ఫోన్ చేస్తే ఈ విధంగా అప్పటికే మేము ఈరోజు సండే అని చెప్పి ఇంట్లో పండుకున్నాము.
ఓకే.
లేచి చూసే వరకు టీవీలో వస్తుంది, ఆంధ్రజ్యోతి, ఆంధ్ర న్యూస్, దాంట్లో న్యూస్లో వస్తుంది. జనధన బండి వేసుకొని వచ్చి ఛాయ్ ఇస్తే కూడా తాగకుండా ఛాయ్ మోరీలో పోసేసి ఇక్కడ వచ్చేసాం. అప్పటి వరకే సగం కూలగొట్టేశారు మొత్తం.
అంటే ఏమన్నా నోటీస్ ఇచ్చారా ముందు?
ఇంటి నోటీస్ ఏమీ లేదు, ఇంటిమేషన్ లేదు. ఇంటిమేషన్ ఉంటే వాడు సామాన్ కాల్ చేసుకుంటాడు. అయినా వాళ్ళు గవర్నమెంట్ కూలగొట్టేది ఉంటే గవర్నమెంట్ వాళ్ళ సిబ్బందిని పెట్టి మొత్తం తీపిచ్చి first letter, second letter, third letter ఇచ్చిన తర్వాత కూలగొట్టాలి. అది పద్ధతి, రూల్ అండ్ రూల్.
అంటే గవర్నమెంట్కి ఏం చెప్తావు? ఈ వీకెండ్లో పెట్టడం, ఒకవైపు కోర్టు ఆఫ్ ఉండడం కదా.
గవర్నమెంట్ అంటే ఇది ఉన్న వాళ్ళే కాదు, లేని వాళ్ళ మీద ఉక్కుపాదం మోపినట్లు అంతే. లేని వాళ్ళు వాడు 20-25 ఏళ్ళ సంవత్సరము అన్ఎంప్లాయీగా ఉండి ఒక 10-15 మంది వాళ్ళ కూలీలు లేబర్ను రోజు 800 1000 దాని మీద ఎలగొట్టాలి. అవన్నీ బయట బాకీలు చేసి అవన్నీ తెచ్చి పెట్టుకొని ఇక్కడ బతికే వాళ్ళను బతికే వాళ్ళ మీద కడుపు కొట్టినట్లు, ఇది కడుపు కొట్టినట్లు. ఇప్పుడు దాన్ని ఆ పొక్క పుడవాలంటే ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఆ కష్టం, ఆ బాధ ఎవరు చెప్తారు చెప్పండి?
అంటే ఒకవైపు ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఎక్కడైతే చెరువులను ఆక్రమించిన వాళ్ళందరినీ కూల్చేస్తామంటుంది కదా.
చెరువు ఉంటే సార్ వాళ్ళ ఓనర్స్కి లెటర్ ఇచ్చి వాళ్ళ ఓనర్స్ దగ్గర చూసుకోవాలి. సామాన్ అంతా గవర్నమెంట్ సిబ్బంది పెట్టి కాల్ చేపించి తర్వాత చేసుకోవాలి. ఇది అది రూల్. ఇంతవరకు కూడా టీడీపీ పీరియడ్లో కూలగొట్టారు, కానీ ఇటు ఈ విధంగా చేయలేదు దౌర్జన్యం. 6 నెలలు, 6 months, 1 year first letter, second letter, third letter ఇచ్చి గవర్నమెంట్ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది అందరినీ పెట్టి తీసుకుపోయి గోదాంలలో మున్సిపల్ ఆఫీస్లో సామాన్లు లేపించి కూలగొట్టారు. ఎక్కడైనా వీకర్ సెక్షన్లో అటువంటి సెక్షన్ ఉన్నా కానీ ఇట్లా ఎగ్జామ్ దౌర్జన్యంగా ఇప్పుడు ఇన్ని అపార్ట్మెంట్లు లేనిది వాడు బతకడం ఇంకా వచ్చిన వాడిని ఇక తీసుకొచ్చి రెంటెడ్ కట్టుకుంటా ఇంతమందిని బతికించుకుంటా ఆ సామాన్లు అన్నీ కొని అన్నీ చేస్తే కూలగొడితే దాన్ని నష్టపరిహారం ఎవరు కట్టిస్తారు ఇప్పుడు ఆ పోలీస్ సిబ్బంది పెట్టి?
అంటే అంటే మీ బ్రదర్ ఏమని చెప్పారా ఈ రోజు వస్తువులు ఇట్లా కూలగొడతారు రేపు?
ఏం తెలియదు సార్, మాకు ఏం ఇన్ఫర్మేషన్ తెలియదు.
ఏం తెలియదు?
ఇప్పుడు ఉదయం మా బ్రదర్ కూడా తెలియదు, మా బ్రదర్ కూడా తెలియదు, బ్రదర్ కొడుకు ఇది, బ్రదర్ కూడా తెలియదు. బ్రదర్ కూడా ఇక్కడనే ఇప్పుడే వచ్చేసాడు ఆయన కూడా.
ఎంతవరకు ఆస్తి నష్టం అయింది అనుకుంటున్నారు?
ఎంత నష్టం అంటే మొన్న వేరే దగ్గర నుంచి అక్కడ గల్లీలో ఉంది అని చెప్పి అంటేనే అక్కడ ఆబ్జెక్షన్ చేస్తేనే ఇక్కడ తెచ్చి ఫిట్ చేసుకున్నాడు. దానికి ఒక 40-50 లక్షలు అయింది. ఇక్కడ మొత్తం అన్ని ఫిట్టింగ్ చేయించి అన్ని ఒక సంవత్సరం నుంచి కష్టపడి అన్ని సామాన్లు అన్ని ఇక్కడ ఫిట్ చేయించి ఒక 6 మంత్స్ అయిందో లేదో ఇక్కడ ఫిట్ చేసి.